నమస్కారం. ఈరోజు మనము మొక్కజొన్నలో ప్రధానమైన సమస్య అయినటువంటి కత్తెర పురుగు నివారణకు గాను ఈ ఫ్యూజన్ కంపెనీకి చెందినటువంటి పైథోగార్డ్ అనే ఈ గ్రాన్యువల్స్ ఇచ్చాము. ఇది ఎకరాకు వచ్చేసి 4 కేజీస్ శ్రీ ఉరుకుందా ట్రేడర్స్లో కోడుమూరులో ఇచ్చినాము. ఈరోజు మనకు చూస్తే కత్తెర పురుగు నివారణ సమస్య చాలా మనకు రైతుకు చాలా తీవ్రంగా ఉంటుంది. దీని యొక్క ఏ విధంగా వేస్తారో చూద్దాం ఒకసారి. ప్రతి ఒక్క మొక్కల్లో కూడా ఆ విధంగా వేస్తుంటారు. సో దాని ద్వారా ఏమంటే పురుగు తొందరగా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా కంపెనీలు లిక్విడ్ కూడా ఇస్తారు. ఆ లిక్విడ్ ఇవ్వడం వల్ల అంటే సుడి కొంచెం కాలిపోయి సుడి ఇబ్బంది పడడం జరుగుతుంది. కానీ ఈ గుళికలు వేసుకోవడం వల్ల ఏమంటే మన పురుగు అనేది కంప్లీట్గా నివారణకు గురై మనకు రైతు అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఒకసారి, ఫ్యూజన్ కంపెనీకి చెందినటువంటి పైథోగార్డ్ శ్రీ ఉరుకుందా ట్రేడర్స్లో లభిస్తుంది, కోడుమూరు. ప్యాకింగ్ ఈ విధంగా ఉంటుంది పైథోగార్డ్. చూడండి, 4 కేజీ ఇది. ఎకరాకు వచ్చేసి ఒకటి వేయాలి. ఇది మందు వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క మొక్కలు కూడా వేసుకోవడం వల్ల మనకు పురుగు నివారణకి మంచి రిజల్ట్గా చెప్పుకోవచ్చు ఈ పైథోగార్డు. కావాల్సిన వారు సంప్రదించండి. శ్రీ ఉరుకుందా ట్రేడర్స్, కోడుమూరు.